అమరావతిలో ఉన్న ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి. చూసారా అమరావతి రాజధాని? చూసారా అమరావతి రాజధాని ఎంత ఉందో? స్టేటస్ బుద్ధుడి విగ్రహం. అమరావతి రాజధానిలో బుద్ధ విగ్రహం చూసారా ఎంత ఉందో, ఎంత బాగుంది. ఇది ఆంధ్రప్రదేశ్ రాజధాని ముఖ్యమైనటువంటి బుద్ధ స్తూపం. దీన్ని విజిట్ చేస్తూ వచ్చామండి ఈరోజు. చాలా బాగుంది కదా చూడటానికి.
అమరావతి అంటే బుద్ధుడి విగ్రహం కట్టారండి ఇది జగన్ ఉన్నప్పుడు.
కట్టారండి ఈ బుద్ధ విగ్రహం కట్టిన చోట్ల అంతా కూడా రాతి కట్టడం ఎక్కువ ఉంది. ఇవన్నీ కూడా చాలా పురాతనమైన టెంపుల్ ఇది, మన రాజధానిలో ఉంది కదా. సరే చూద్దాం, విజిట్ చేద్దామని వచ్చాం ఫ్రెండ్స్. చూసారా ఇవన్నీ బుద్ధుడికి సంబంధించిన స్తూపాలు ఇవన్నీ. బో చాలా క్లాస్గా ఉంది. పైన అయితే చాలా ఎండగా ఉంది, కింద నుంచి చూస్తున్నాం. బాగుంది కదా. ఇదండి అమరావతి చరిత్ర. ఎన్ని రాతి కట్టడాలే. మన ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమైనటువంటి నగరం, ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమైనటువంటి నగరం ఇదండి. చాలా హైట్ ఉంది, సుమారు వంద అడుగులు ఉండొచ్చు విగ్రహం. ఎన్ని పురాతనమైన విగ్రహాలకు సంబంధించినటువంటి స్టేటస్లు ఇవన్నీ కూడా. బాగుంది కదా చూడటానికి. లోనైతే శిల్పకళ చాలా బాగుంది, చూడటానికి చాలా ముచ్చటగా ఉందన్నమాట. అమరావతి శిల్పకళా సౌందర్యం. ఒక హాల్లో ఉంది, సినిమా హాల్లో. శిల్పకళా సౌందర్యంలో అమరావతిలో ఉన్న బుద్ధ దేవాలయంకి వచ్చాం. మన ఆంధ్ర స్టేటస్ ఇది.
అమరావతిలో కృష్ణానది ఎలా ఉందో చూసారా? మొత్తం మనం అమరావతి వచ్చాం. అమరావతిలో కృష్ణానది ఎంత పీస్ఫుల్గా ఉంది చూసారా? పడవలు, రాళ్ళు. ఇది మనం వచ్చిన ప్లేస్. రోడ్డు పైన అది బుద్ధుడి విగ్రహం కాబట్టి కదా, తీసుకుని మనం కిందకు వచ్చాం. అక్కడి నుంచి మళ్ళీ మనం ఇలాగా మీకు కృష్ణానదిని చూపిందాం ఇలా వచ్చాం అనమాట. చూసారుగా ఎలా ఉంది కృష్ణానది, రాళ్ళు పెద్ద పెద్ద బండరాళ్ళతో ఉందన్నమాట. అదే కృష్ణానది మధ్యన గేదెల మీద మన రాజధానిలో ఉన్నటువంటి కృష్ణా నది ఇది. అయ్యి బాబాయ్, దిగాను, కిందకి దిగాను. నీళ్ళు బాగా తక్కువ ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. ఇంకా ముందుకెళ్ళి ఇంకా చాలా విషయాలు చూపింది. ఇదంతా అమరావతి గా అమరావతిలో ఇది స్నానఘాట్ అన్నమాట. ఎలా వచ్చాం కదా మీకు చూపిస్తున్నాం. ఓకే, ఇవన్నీ కూడా ఇప్పుడు న్యాచురల్గా ఉండవు కదా, వాటర్ లేదు, మరి కొంచెం అంతా మురికి మురికిగా ఉంది. ఇది కృష్ణానది పరివారక ప్రాంతం, మన రాజధానికి దగ్గరలో ఉన్నటువంటి ఏకైక పరి ప్రాంతం ఇది అన్నమాట. ఓకే, చూస్తూ ఉండండి. Please subscribe. అందరికీ నమస్కారం. ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. ఇంకా అమరావతిలో చాలా విషయాలు ఉన్నాయి కూడా చూపిస్తాం మీకు. ప్లీజ్ సబ్స్క్రైబ్, మా ఛానల్ విజిట్ చేస్తూ ఉండండి. ఎక్కడెక్కడికో ప్రయాణం చేసి మంచి విషయాలను మీకు చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాం ఫ్రెండ్స్. ఓకేనా? అమరావతిలో కృష్ణానది అండి. మ్యూజియంకి వచ్చామండి. అమరావతిలో మ్యూజియం ఉంది కదా, దానికి వచ్చాం. ఇప్పుడు వెళ్తున్నాం లోనకి, చూపిస్తాం మీకు ఎలా ఉంటుందో. పురాతన వాటిలో ఇది ఒకటి అండి. ఇక్కడ చాలా బాగా చేశారు కదా, ఇది ఒక విగ్రహం.